అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్నది బుజ్జగణపయ్య శ్రీ శ్రీ నాగలక్ష్మి శక్తిపీఠం నందు అందుకుంటున్న విశిష్టమైన మరియు ప్రత్యేకమైన పూజలు. ఇక్కడ నాగలక్ష్మి అమ్మవారు చాలా ప్రత్యేకంగా జరిపిస్తున్న పూజలు, గోత్రార్చనలు అందరూ మీరు గమనిస్తున్నారు. అలాగే ఎంతోమంది భక్తులు కూడా వచ్చి ఈ పూజల్ని వీక్షిస్తూ అలాగే వాళ్ళు ప్రసన్నం చేసుకుంటున్న అమ్మవారి ప్రశ్నలు కానీ ఉపాసనలు కానీ అన్నీ కూడా గుడిని, ఈ గుడి అభివృద్ధిని అన్నిటికీ సహాయాలవని లేకపోతే ఏదైనా సరే అందిస్తున్న ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు మన బుజ్జగణపయ్య వినాయక చవితి సందర్భంగా ఈ ప్రజలు రావటం కానీ, ఇది సక్రమంగా పూజా విధానం జరగటం అవని, అమ్మవారు మన చేత చేయిస్తున్న ప్రతి పనిని కూడా అమ్మవారి ప్రతిదీ అమ్మవారి ఆధ్వర్యంలోనే జరుగుతుంది. అలాగే అమ్మవారు ఏదైతే ఉన్నారో, ఇప్పుడు నేను మీ ముందుకొచ్చి మాట్లాడుతున్నాను అంటే నేను నా చిన్నప్పటి నుంచి వస్తున్నాను. కాకపోతే మీ ముందు మాట్లాడటానికి నాకు ఇంత సమయం పట్టింది. నేను అనేదాన్ని అమ్మవారికి చిన్నప్పటి నుంచి మా తల్లిదండ్రులు కూడా ఇక్కడికి రావటం, వాళ్ళు పసుపు కుంకాలు ఇవ్వటం, నా పెళ్ళైన తర్వాత నుంచి నేను నా పసుపు కుంకాలు ఇవ్వటం, అమ్మవారు నన్ను నా కుటుంబాన్ని చల్లగా చూడటం అవనివ్వండి, ఎన్నో కష్టాల నుంచి ఎన్నో ఆపదల నుంచి నన్ను బయటకు గట్టెక్కించడం, ఎన్నో ప్రశ్నలకు సమాధానాలు చెప్పడం, అవన్నీ నిజమవ్వటం, అలా చాలా సన్నివేశాలు జరిగినాయి. మీరు ఇక్కడికి వచ్చి ఒకసారి అమ్మవారిని దర్శించుకోవటం కానీ, లేకపోతే మీ సందేహాలని మీ అనుమానాలని తీర్చుకోవటం కానీ జరిగితే మీ జీవితంలో ఏవైనా అడ్డంకులు కానీ ఆపదలు కానీ ఉంటే అవి తొలగిస్తుంది అమ్మవారు అనే భావన నాకుంది. అలాగే మీరు డబ్బు కోసం అమ్మవారు మాట్లాడుతున్నారా లేకపోతే డబ్బులు ఇచ్చేమన్నా చేయాలా అనే ఉద్దేశం మాత్రం మీ మనసులో పోగొట్టుకోవాలి. ఎందుకంటే అమ్మవారు డబ్బులు ఎప్పుడు ఎన్నడూ కూడా ఆశించలేదు. ఏదైనా సరే మీ అంతట మీరు ఏమన్నా ఇస్తే స్వీకరిస్తుంది తప్ప, లేకపోతే అమ్మవారు ఏనాడు కూడా మీ దగ్గర నుంచి రూపాయి అనేది ఆశించదు. అలాగే నేను ప్రత్యక్ష సాక్షిని కాబట్టి చెప్తున్నాను. మీ అందరూ కూడా మీ కుటుంబ సభ్యులతో కానివ్వండి, లేకపోతే మీ సొంతంగా కానివ్వండి, ఏనాడైనా వచ్చి ఒకసారి అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా మనవి. అలాగే ఇక్కడ బుజ్జగణపయ్యను కూడా దర్శించుకోవాలి. ఈ 9 రోజులు ఏదైతే ఉందో బుజ్జగణపయ్య ప్రతిరోజు కూడా ఇక్కడుండి ఈ సంవత్సరం అంతా విఘ్నాల్ని అలాగే ఏమన్నా ఆటంకుల్ని కానీ ఏమన్నా ఉంటే అందరి కుటుంబాల్లోనూ అందరి జీవితాల్లోనూ తొలగించి పోగొట్టేలా చూడాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
ఇప్పటి వరకు విన్నారు కదా, శ్రీ Sri Nagalakshmi అమ్మవారి దగ్గర వచ్చిన భక్తురాలు తన చిన్ననాటి నుంచి వస్తూ ఈరోజు మీకు తన మాటల్లో అమ్మవారిని ప్రశంసించింది. గణపతిని ఆశీర్వచనం తీసుకొని అమ్మవారి శక్తిపీఠం దగ్గర నుంచి అమ్మవారి ఆశీస్సులు తీసుకొని తను సంతోషంగా వెళుతుంది అమ్మవారి దగ్గర నుంచి. ఇంకా ముందుకి ముందుకి ఆవిడికి మంచి జరగాలని అమ్మవారిని ప్రార్థిస్తాను.